వైఎస్సార్ సిపి కార్యాలయంపై జరిగిన విధ్వంసం విషయంలో చూసి చూడనట్లు వ్యవహరిస్తోంది అని మాజీ మంత్రి అంబటి రాంబాబు అన్నారు హిందూపురం ఘటనకు నిరసనగా సోమవారం గుంటూరులో అంబటి ఆధ్వర్యంలో కార్యక్రమం జరిగింది ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో బాలకృష్ణ చేసింది ఏంటి అసెంబ్లీలోనే మాజీ సీఎం జగన్ ను ఆయన సైకో అనలేదా నటుడు కేంద్ర మాజీ మంత్రి చిరంజీవిని అవమానిస్తూ మాట్లాడలేదా అసెంబ్లీకి తప్ప తాగొచ్చి బాలకృష్ణ మాట్లాడారు కానీ ఆ టైంలో ఆయన చేసింది తప్పని ఎవరు చెప్పలేదు ఇది న్యాయమా ధర్మమా బాలకృష్ణ ఎవరైనా సరే తాను చేసిన పనులకు క్షమాపణలు చెప్పాలి అప్పటిదాకా వైఎస్ఆర్ ఆందోళన కొనసాగిస్తుంది బాలకృష్ణ అనే వ్యక్తి తీసుకొచ్చిన అసెంబ్లీలో అసలు ఆయన మాట్లాడాల్సింది ఏంటి అసెంబ్లీలో అసెంబ్లీలో ఆయన మాట్లాడాల్సింది ఏంటి ఆయన తాగి మాట్లాడింది ఏంటి అసలు తాగి అసెంబ్లీ అసెంబ్లీలో మాట్లాడి మాట్లాడిచ్చే కార్యక్రమం చేస్తున్నారు అని అంటే స్పీకర్ కు బుద్ధి లేదు తాగిరాని ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడు అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎక్ట్ ఉందో అసెంబ్లీకి వచ్చి ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎక్ట్ ఉందో ఆయన క్వశ్చన్ చేసుకోవాలి అధ్యక్షులు శ్రీనివాసరాజు మాడుతూ అప్పుడే అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకోడ్ని చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడు అంది అబద్ధం గట్టిగా ఎవడం అడగలేదు అక్కడ అది మీరు అన్నారు ఇందాక గట్టిగా అడిగితే ఈయన వచ్చాడు మనకి అడవడానికి లేకపోతే సినిమా మేము వచ్చాడు కలవమన్నారు అని సంఘటన ఇది హిందూపురం చరిత్రకే మాయని మచ్చ ఇలాంటి సంస్కృతి మా హిందూపుర వాసులది కాదు ఇప్పుడు చెప్తున్నా మీరు ఎక్కడి నుంచో వచ్చి లేనిపోని సమస్యలు సృష్టించి మా హిందూపుర ప్రజల శాంతియుతాన్ని హిందూపుర ప్రజల మనోభావాల్ని దెబ్బతీసే ఈరోజు చేసినటువంటి మీ చర్య పిరికి పంద చర్య అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఈ రోజు హిందూపుర నియోజకవర్గంలో మధ్యాహ్నం దాదాపు మూడు యాభైకి టీడీపీ కార్యకర్తలు ఒక యాభై నుంచి డెబ్బై మంది వచ్చి ఆడ ఉన్నటువంటి లీడర్స్ మరియు పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ల దాడులు చేసి వాళ్ళ షర్ట్లన్నీ చింపి వాళ్ళకి బెదిరింపులు వేసి కార్యాలయం లోపల ఉన్నటువంటి వస్తువులు ఏదైతే ఉందో విగ్రహాలు మరి ఫోటోస్ అన్ని పగలగొట్టి దాడికి పాల్పడి ఈరోజు మీ గుండాయిజంని ఈరోజు టీడీపీ వాళ్ళు నిరూపించుకున్నారు